పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజలంతా మట్టి వినాయక విగ్రహాలను పూజించాలని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాపరామకృష్ణ అన్నారు. వినాయక చవితి సందర్భంగా శుక్రవారం vemulawada లో పలువురికి మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రసాయనాలు కలిపి తయారు చేసిన విగ్రహాలను పెట్టడం వల్ల వాతావరణం పూర్తిగా కలుషితమవుతుందని ప్రజలంతా మట్టి వినాయకుని విగ్రహాలను పెట్టి పూజించాలని కోరారు. వినాయక చవితి సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రేగురు సంతోష్ బాబు పాల్గొన్నారు.
నాని అటు తాత చేతికి తాత చేతికి అది తీసుకో, అక్కడ ఇస్తున్నావు తీసుకో. వచ్చింది కదా ఇంకేనే. అటు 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 తొందర ఇచ్చే. ఇటు బాపు వెండెందుకు?
హిందూ బంధువులకు, హిందూ ధర్మ రక్షకులకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అన్ని విఘ్నాలు తొలగించే శక్తి వినాయకుడు. మరి హిందువులను దాదాపు కోట్లాది మంది హిందువులను సంఘటితం చేసే శక్తి ఒక వినాయక చవితి కూడా ఉంది. కోట్లాది మంది, వేలాది కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఈ పండుగ మీద మనం ఖర్చు పెడతా ఉన్నాం. హిందూ ధర్మం అంటేనే ఒక మానవతా విలువ. మరి అలాంటి పండుగను మనం అందరం కూడా చాలా ఘనంగా చేసుకోవాలి. ఏ విఘ్నాలు కలగకుండా, ధర్మానికి విఘ్నాలు కలగకుండా, సమాజానికి విఘ్నాలు కలగకుండా, మన కుటుంబానికి విఘ్నాలు కలగకుండా ఆ విఘ్నేశ్వర స్వామి మన అన్ని కూడా మనకు ఆ రక్షణ ఇస్తారనే విశ్వాసంతో లక్షల సంవత్సరాలుగా ఆధ్యాత్మిక వారసత్వాన్ని మనం పుచ్చుకుంటూ దాన్ని కాపాడుకుంటూ మనం అందరం ముందుకెళ్తా ఉన్నాం. జూడో సెక్యులరిస్ట్ ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో హిందువుల పండుగలకు అడుగు అడుగులకు ఆటంకం కలిగిస్తూ ఉన్నాయి. హిందూ ధర్మాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం పాల్పడుతూ హిందువుల విలువలను లేకుంటే హిందూ దేవుళ్ళను అవమానపరుస్తూ ఉన్నారు వాళ్ళు. మరి ఆ రకంగా కాకుండా మనందరం కూడా సంఘటితంగా ఉండాలి. ధర్మానికి రక్ష ధర్మానికి నష్టమైనప్పుడు, కష్టమైనప్పుడు, భగవంతుని విశ్వం చేసినప్పుడు ఏదైతుందో మనందరం కూడా సంఘటితంగా పోరాటాలి. ఆ రకమైన శక్తి మనకి ఇవ్వాలి. దాదాపు పది సంవత్సరాల నుంచి హిందూ ధర్మం మీద కూడా, ఒక భారతీయత మీద, భారతీయ సాంప్రదాయాల మీద కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో మనకు గౌరవం పెరిగింది, భారత ప్రతిష్ట పెరిగింది. మరి ఆ ప్రతిష్ట అలాగే కాపాడుకుందాం. మనందరం కూడా ఐక్యంగా ఉంటేనే ఈ హిందూ దేశం, హిందువులు మెజార్టీగా ఉన్నంతసేపు ప్రజాస్వామ్యం. ఎక్కడైతే మైనార్టీగా పడిపోతుందో అక్కడ ప్రజాస్వామ్యం ఉండదు. ఇంకా మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ పండుగలు ఈ పదకొండు రోజులు ఏవైతున్నాయో, పది రోజులు ఏవైతున్నాయో చాలా ఆనందంగా జరుపుకోవడానికి కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై, జై గణేష్ మహారాజ్ కు జై.